Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ నియోజకవర్గంలో రాజకీయం యమ రంజుగా మారుతుందట. అధికార ప్రతిపక్ష నేతల మధ్య యుద్ధం టామ్ అండ్ జెర్రీని తలపిస్తుందట. తగ్గేదేలే అన్నట్టుగా ఎమ్మెల్యే మాజీ మంత్రి సవాళ్లు ప్రతి సవాళ్లతో రక్తి కట్టిస్తున్నారు. ఛాన్స్ దొరికితే చట్టంలో ఇరికించే ప్రయత్నం జరుగుతున్న ఆ నియోజకవర్గం ఏది? శ్రీకాకుళం జిల్లా పలాస. ఈ ఈ ఈ పర్టికులర్ సెగ్మెంట్ చాలా హాట్ హాట్ గా మారుతుంటుంది ఎప్పుడప్పుడు. ఎందుకంటే సవాళ్లు సెగలు రేపుతున్నాయి. ఎమ్మెల్యే గౌతు శిరీష, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మధ్య రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయనేది లోకల్ టాక్. సో తమ పార్టీ పవర్లోకి రాగానే ఆపరేషన్ అప్పలరాజు చేపట్టారట శిరీష. ఆయన పదవిలో ఉన్నప్పుడు జరిగిన అవతవకలు, అక్రమాలను నిగ్గు తేల్చే పని మొదలుపెట్టారు చెప్పుకుంటున్నారు. సో ఈ క్రమంలో ఇప్పటికే రెండు కేసులు బుక్ అయ్యాయి ఆయన మీద. సో ఈ రెండు గతంలో తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శిరీష శిరీష హెచ్చరించడమే కావడంతో రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయన్న చర్చ జోరుగా జరుగుతుంది. అలాగే సిదిరి అనుచరుల మీద కూడా దృష్టి సారించారు ఎమ్మెల్యే. అదే సమయంలో మాజీ మంత్రి కూడా ఏ మాత్రం తగ్గడం లేదంటున్నారు. సై అంటే సై అంటే అనాల్సిందే అంటున్నారట. సో ఆ త్యాగాలకు సిద్ధంగా ఉన్నామంటూ తమ అనుచరులను పిలిపించినట్టు తెలిసింది. ఆయన తమ తమ హయాంలో ఐదేళ్లలో ఒక్క కేసు కూడా గౌతు శిరీషపై నమోదవ్వలేదనేది, ఆమె మాత్రం అధికారంలో రాగానే రాగానే రివెంజ్ పాలిటిక్స్ తెరలేపారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. సో తనను ఏదో కేసులో అరెస్ట్ చేయాలని చూస్తున్నారని అన్నింటినీ అన్నిటికీ సిద్ధమంటూ కూడా సవాలు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన మందస, వజ్రపుకొత్తూరు, పలాస మండలాల్లో తన ప్రధాన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు దాడులు చేస్తున్నారని అయినా భయపడలేదని అంటున్నారు సీదిరి అప్పలరాజు. అలాగే తాను అవినీతి అక్రమాలు చేసినట్టు నిరూపిస్తే దేనికైనా సిద్ధమంటున్నారు సిద్ధమంటున్నట్టు తెలుస్తుంది. సో ఇలా ఈ సవాళ్లు ప్రతి సవాళ్లతో పలాస రాజకీయం ఏమో హాట్ టాపిక్ గా మారుతుంది. నిజంగా ఎవరిది కరెక్ట్ అంటే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేది కరెక్టా, ఓడిన ఎమ్మెల్యేది కరెక్టా, ఎవరు ఎవరిది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.